Guys, welcome back to our YouTube channel V S S sports Telugu. Friends, ఈరోజు అయితే మనం టీమిండియా వచ్చేసరికి అయితే ఫిఫ్టీ మెంబర్స్ స్క్వాడ్ అయితే రిలీజ్ చేశారనమాట ఐసీఐసీఐ ఛాంపియన్స్ ట్రోఫీకి. ఇది వచ్చేసరికి అయితే ఫిబ్రవరి నైన్టీన్త్ నుంచే స్టార్ట్ అవబోతుంది. అండ్ స్క్వాడ్ ఎలా ఉంది అండ్ ప్లేయింగ్ లెవెన్ ఏంటో ఇన్ డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. సో ముందుగా వీడియోకి వెళ్ళే ముందు please like, share and subscribe to our YouTube channel. Friends, ఈ ఫిఫ్టీ మెంబర్స్ స్క్వాడ్లో వచ్చేసరికి అయితే కెప్టెన్గా అయితే రోహిత్ శర్మ అయితే బరిలో దిగబోతున్నారు. అండ్ వైస్ కెప్టెన్గా అయితే శుభ్మన్ గిల్ని అయితే సెలెక్ట్ చేశారు. అండ్ కోహ్లీ, అయ్యర్, రాహుల్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, సుందర్, కుల్దీప్, బుమ్రా, షమి, అర్షదీప్ సింగ్, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ అండ్ జడేజా ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారనమాట. సో ఈ ఫిఫ్టీన్ మెంబర్స్లో అయితే మనము ఫస్ట్గా పేస్ యూనిట్ గురించి మాట్లాడుకుంటే ఈసారి సిరాజ్ని అయితే డ్రాప్ చేసి అర్షదీప్ సింగ్ అయితే తీసుకొచ్చారు. అర్షదీప్ సింగ్ వచ్చేసరికి అయితే ఎక్కువ టీ ట్వంటీలోనే మనకి ఎక్కువ కనిపించాడు. అండ్ ఓడీలో అయితే చాలా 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 తక్కువ ఛాన్సెస్ ఇచ్చారు. బట్ ఈసారి అయితే డైరెక్ట్గా ఛాంపియన్స్ ట్రోఫీకి అయితే సెలెక్ట్ చేసేసారు. ఆ, కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి దానికి. ఇప్పుడు వచ్చేసరికి అయితే లెఫ్ట్ ఆర్మ్ పేసర్, ఎందుకంటే రిమైనింగ్ టూ పీపుల్ వచ్చేసరికి అయితే రైట్ హ్యాండ్ పేసర్స్ కాబట్టి సో ఒక లెఫ్ట్ హ్యాండ్ పేసర్ ఉండాలి. అండ్ సిరాజ్ ఫామ్ కూడా డిప్ అవడం అన్నీ కలిసి వచ్చాయి అనమాట అర్షదీప్ సింగ్కి. అండ్ ఇంకొక టూ పేసర్స్ వచ్చేసరికి ఆ, తెలిసిందే షమి అండ్ బుమ్రా. ఇద్దరికిద్దరు పేరు పెట్టాల్సిన పని లేదు. కేవలం త్రీ పేసర్స్ని సెలెక్ట్ చేశారంటే బూమ్రా టోటల్లీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్టు. And hundred percent I C I C I Champions Trophy starting match నుంచి ఎండింగ్ మ్యాచ్ వరకు ఆడే ఆ- ఉన్నాయి. సో అందుకే ఓన్లీ త్రీ పేసర్స్ని అయితే సెలెక్ట్ చేశారు. ఇది పేసింగ్ యూనిట్ గురించి. అండ్ బ్యాటింగ్ యూనిట్స్ గురించి మాట్లాడుకుంటే శుభ్మన్ గిల్కి వైస్ కెప్టెన్ ఇచ్చారు కాబట్టి of course Rohit Sharma and Shubman Gill అయితే ఓపెన్ చేస్తారు, అదైతే ఫిక్స్. యశస్వి జైస్వాల్ వచ్చేసరికి అయితే బ్యాకప్ ఓపెనర్గా అయితే ఉంటారు. ఇలా వచ్చేసరికి అయితే ఆ, విరాట్ కోహ్లీ కావచ్చు, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, ఆ, వీళ్ళు ముగ్గురు అయితే ఉన్నారు. శ్రేయస్ అయ్యర్ కూడా ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురులో మాక్సిమం కేఎల్ రాహుల్ని అయితే బ్యాకప్గా అయితే ఉంచుతారు రిషబ్ పంత్ కన్నా, అయ్యర్ కన్నా. అండ్ విరాట్, శ్రేయస్ అయ్యర్ అండ్ రిషబ్ పంత్ వీళ్ళు ముగ్గురు అయితే మిడిల్ ఆర్డర్ అయితే మెయింటైన్ చేస్తారు. అండ్ ఫినిషర్స్కి వచ్చేసరికి అయితే మీకు అక్కడ జడేజా అండ్ హార్దిక్ పాండ్యా ఉన్నారు. సో ఇద్దరికిద్దరు మంచి హిట్టర్స్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇద్దరికిద్దరు బౌలింగ్ కూడా ఒక టెన్ టెన్ ఓవర్స్ వేయగలిగే సత్తా బౌలర్స్ కాబట్టి సో వాళ్ళిద్దరిని అయితే సెలెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ అక్షర్ పటేల్ వచ్చేసరికి అయితే రవీందర్ జడేజాకి బ్యాకప్గా అయితే సెలెక్ట్ చేశారు. వాషింగ్టన్ సుందర్ని ఎందుకు సెలెక్ట్ చేశారని మీరు అనుకోవచ్చు. ఒక్కొక్కసారి మనకి టీం మొత్తంలో ఆఫ్ స్పిన్నర్స్ లేరు. సో ఏదైనా పిచ్ అనుకూలంగా ఆఫ్ స్పిన్నర్స్ అనుకూలంగా ఉంటే ఏదైనా ఒక స్పిన్నర్ని డ్రాప్ చేసి ఆ, వాషింగ్టన్ సుందర్ని అయితే డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్ బ్యాటింగ్ కూడా చేయగలడు లైక్ జడేజా బదులు. And Jadeja left arm pacer కాబట్టి, లెఫ్ట్ ఆర్మ్ కాబట్టి అది వచ్చేసరికి అయితే రైట్ ఇంటూ ప్లేయింగ్ లెవెన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకే ఒక్క లెగ్ స్పిన్నర్ అయితే సెలెక్ట్ చేస్తారు, అది వచ్చేసరికి అయితే కుల్దీప్ యాదవ్. ఇది మన వాళ్ళు సెలెక్ట్ చేసిన ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్. అండ్ దీంట్లో మనమైతే ప్లేయింగ్ లెవెన్ అయితే డిసైడ్ చేద్దాము. యాజ్ నిన్న మా- ఇందాక మాట్లాడుకున్నట్టే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ అయితే ఓపెన్ చేస్తారు. వన్ డౌన్ వచ్చేసరికి అయితే విరాట్ కోహ్లీ, దాని తర్వాత శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, జడేజాతో నేను వెళ్తున్నాను. జడేజా ఆర్ అక్షర్ పటేల్, ఈ ఇద్దరు ఎవరైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. వచ్చేసరికి అయితే కుల్దీప్ యాదవ్ ఆడతారు. ఒకవేళ పిచ్ వచ్చేసరికి అయితే ఆఫ్ స్పిన్కి అనుకూలంగా ఉంటే ఆ, వాషింగ్టన్ సుందర్ ఆడొచ్చు. లేదా ఆ, కుల్దీప్ యాదవ్ని పెట్టుకుని ఇటు హార్దిక్ పాండ్యా జడేజా ప్లేస్లో ఆడిపించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. త్రీ స్పాట్స్కి వచ్చేసరికి అయితే ముగ్గురు పేసర్స్ అయితే ఫిట్ అయిపోతారనమాట, బుమ్రా, షమి అండ్ అర్ష్దీప్ సింగ్. సో ఇది నేను అనుకుంటున్న probable playing eleven for I C C Champions Trophy twenty twenty five. So me playing eleven అంటే కామెంట్ చేసేయండి. So please like, share and subscribe to our YouTube channel. Thanks for watching. Signing off.